ఇది kotipalli shivalayame, పుష్కరిణి ఇది. ఇక్కడ శంకరుడు చూడండి ఎంత బాగున్నాడు. ఇదే గుడి బయట. ఇది గుడి బంద్ చేసి ఉన్నది. రెండున్నరకు మూడు గంటలకు తీస్తారట. అంతసేపు ఇక్కడ కూర్చున్నాం మేము. ఇలా మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. మిమ్మల్ని అందరిని తీస్తాను. అందరు ఇక్కడ కూర్చున్నారు భజన చేద్దామని, లింగాష్టకం చదువుదామని. ఇగో ఒక ఆంటీ ఇక్కడ కూర్చున్నది, ఒక అక్క ఇక్కడ కూర్చున్నది. హాయ్ చెప్పండి. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇట్లా తీస్తా. దహన కరుణాకరలింగం భావన గర్భ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. గంధసులేపితలింగం భుక్తి వివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. భూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. చందనలేపితలింగం పంకజహారసు కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలో పరివేష్టితలింగం Kotipalli కదా, Kotipalli temple. దీపములు పెట్టు స్థలము కోటిపల్లి గణపతి. అష్టా సోమేశ్వరము.
చంద్రునితో ఎనిమిది ఎనిమిది లింగ ఎనిమిది ఆలయాలు శివాలయాలు.
సోమేశ్వరము. ఈశాన్యం పెనుమాల.
ఈ అష్టాలయాలు కింద చంద్రుడు మరొకరు శివుడు కాబట్టి శివుడు శివాలయం. అంటే ఎక్కువ ఉష్ణం వెలువడితే అప్పుడు దేవతల కోరిక మేరకు మిగతా తొమ్మిది లింగాల్ని చంద్రుని.
భాగ్యమూర్తి ఈశ సత్యమూర్తి. యక్ష ప్రశ్నలు వేదవ్యాస మహాభారతం. నమః శివాయ నమః శివాయ నమః జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిः సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రివందితం వాలయజ్ఞసూత్రమిందుశేఖరం త్రికృపాకరం. ఉమాకోటి ఫణీశ్వర స్వామి వారి దేవాలయం.
కాశికాపురాధినాథ Kotipalli టెంపుల్కి వచ్చినాము దర్శనానికి. లోపల తీసుకుపోతున్నాం టికెట్ తీసుకొని. కాలభైరవ స్వామి. ఇప్పుడు అయ్యగారు లేదా? ఈ రూమ్లో నీళ్ళు నీళ్ళు ఉన్నాయి చూడండి, నీళ్ళలోనే ఉన్నాడు శివయ్య. రోజు ఉదయాన్నే ఈ నీళ్ళన్నీ ఎత్తుతారట. నలభై నిమిషాల మళ్ళా ఈ శివలింగం మునిగేటట్టు నీళ్లు నిండుతాయి. డోర్ పెట్టేసిండు, దర్శనం అయిపోగానే డోర్ పెట్టేసిండు అయ్యగారు. గంగమ్మ శివయ్య. బా ఎంత ఇగో ఇక్కడ దాకా, ఇగో మెట్టు దాకా ఉన్నాయి. అగో ఇప్పుడు కనబడతాయి నీళ్ళు, ఇగో మెట్టు దాకా నీళ్ళు ఉన్నాయి. రోజు పొద్దున్నే తీసేయంగానే మళ్ళీ నలభై నిమిషాలలో మళ్ళీ నిండుతుందట. అద్భుతం అంటే అద్భుతం కదా.
ఈ స్వామివారి పేరు ఉమాఫలి కోటీశ్వర స్వామి అంటారట. ఈ ఈ నీళ్లు మనకు కావాలనుకుంటే పొద్దున అభిషేకం చేసినప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేస్తారట. అప్పుడు కావాలంటే ఇస్తారట, మళ్ళీ సాయంత్రం కూడా ఇస్తారట. మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆ నీళ్లు కానీ గుడి లోపల కానీ ముట్టుకొనియరట. మనకు కావాలనుకుంటే పొద్దున్నన్నా సాయంత్రం అన్నా తీసుకోవాలి. మేము అడిగినప్పుడు మధ్యలో ఇయ్యరమ్మా, అసలు మధ్యలో తాకనే తాకరు ఆ నీటిని, మీకు కావాలనుకుంటే సాయంత్రం వచ్చి తీసుకోండి అని అన్నారు. మీరు ఎవరైనా కోటిపల్లికి వెళ్ళినప్పుడు ఆ నీళ్ళు కావాలనుకుంటే అభిషేకం పొద్దున అభిషేకం చేసేటప్పుడు పోండి, మీకు ఇస్తారు. ఈ గుళ్ళన్నీ మేము ఒకటే రోజు దర్శనం చేసుకున్నాం అన్నట్టు. పిఠాపురము, ద్రాక్షారామము, సామర్లకోట, kotipalli ఈ నాలుగు దేవస్థానాలు ఒకటే రోజు దర్శనం చేసుకున్నాం అన్నట్టు. మమ్మల్ని తీసుకుపోయిన అన్నయ్య వెహికల్ మాట్లాడిండు, రెండు వెహికల్స్ మాట్లాడితే ఆ వెహికల్లలో పోయినాం అన్నట్టు. ఇవన్నీ దగ్గర దగ్గరనే ఉంటాయి, ఒకటే రోజు దర్శనం చేసుకొని రావచ్చు. అందుకని మేము అన్నీ ఒకటే రోజు దర్శనం చేసుకున్నాం. అందుకే అన్ని తమ్నైల్స్లలో ఒకటే చీర ఉంటుంది అన్నట్టు మాది. మళ్ళీ ఒకటే చీర కట్టుకున్నవేంది సర్లా, అన్ని తమ్నైల్స్లలో ఒకటే చీర ఉన్నది అని అడుగుతారు కావచ్చు మీరు. అందుకే ఒకటే రోజు దర్శనం చేసుకున్నాం కాబట్టి ఒకటే కలర్ శారీ ఉన్నది అన్నట్టు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. sarala sriramoju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
పక్కనున్న గంట సింబల్ మీదనైతే నొక్కండి, నోటిఫికేషన్ వస్తుంది మీకు. నేను వీడియో పెట్టగానే వెంటనే చూడొచ్చు మీరు. Thank you for watching this video.